ప‌విత్రమైన తిరుపతి శ్రీవారి లడ్డు పవిత్రతకు భంగం కలిగించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి పాటిబండ్ల రామకృష్ణ డిమాండ్ చేశారు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన లడ్డూను అపవిత్రం చేయడం ద్వారా కోట్లాది మంది భక్తుల మనోభావాన్ని దెబ్బతీశారని విమర్శించారు.
tenali సుల్తానాబాద్లో ఆదివారం ఉదయం నిర్వహించిన మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదం అపవిత్రమైందంటూ జరుగుతున్న ప్రచారంపై బీజేపీ నాయకులు పాటిబండ్ల రామకృష్ణ, అడపా సంపత్ రాయుడు తదితరులు స్పందించారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి మహాప్రసాదమైన లడ్డూ అపవిత్రమవడం బాధాకరమని అన్నారు. ఈ విషయంలో దోషులను గుర్తించి వారిపై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమావేశంలో పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఏదైతే ఈరోజు దేశవ్యాప్తంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ ప్రసాదం గురించి ఒక చర్చ జరుగుతూ ఉందో, దీనిలో ఎవరైతే దోషులుంటారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆరోపణ చేశారో ఆయన సాక్ష్యాలు లేకుండా ఏం చేయరు. అలాంటి వ్యక్తి మాట్లాడారు కాబట్టి దీని మీద ఒక సమగ్ర విచారణ జరిగి తప్పనిసరిగా ఏదో దీన్ని తూతూ మంత్రంగా ముగించడం కాకుండా తప్పనిసరిగా దోషులందరినీ కూడా శిక్షించాలని, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయంలో గొప్ప మాట మాట్లాడారు. ఏదైతే ఉందో దీన్ని తప్పనిసరిగా దోషుల్ని శిక్షించాలి.
తిరుమల తిరుపతి దేవస్థానంలో అపవిత్రమైన కార్యక్రమం జరిగిందని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పటం, యావత్ భక్తులందరి మనోభావాలన్నీ కూడా ఒక్కసారిగా కళావికలమైపోయినాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఆ యొక్క నూనె మీద కానీ ఆ నేతి మీద కానీ సమగ్ర దర్యాప్తు జరిపించాలా. జరిపించడంతో పాటు ఈ జరిగిన అపచారానికి సంప్రోక్షణ కూడా చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఈ రోజున కూడా ఆ దేవుడి యొక్క కృపతోనే మనమందరం కూడా ముందు నడుస్తున్నాం. అలాంటి దేవదేవుణ్ణి ప్రసాదంలో ఇటువంటి అపశృతి జరగటం, దానికి ప్రభుత్వాలు ఎవరైనా సరే, ఏ ప్రభుత్వం ఉన్నా సరే, ఈ రోజున ఈ కార్యక్రమంలో నేను కొద్ది రోజులే పాల్గొన్నాను. దానికి ప్రాయశ్చిత్తంగా 11 రోజులు నేను ప్రాయశ్చిత్త దీక్ష చేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం చాలా సంతోషదాయకం.